హాయ్ అండి, good morning, welcome back to our channel PR kitchen&volgs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జూలై 24th రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు వచ్చేసి గురువారము. నేను శనివారం తర్వాత నుంచి ఒక్కరోజు కూడా వ్లాగ్ అయితే షూట్ చేయలేదండి. మా మైకడికి జ్వరం వచ్చింది, ఇంకా అందుకని చెప్పేసి వ్లాగ్స్ ఏమి షూట్ చేయడం అవ్వలేదన్నమాట. ఇంకా పాతవే ఉన్నాయన్నీ కూడా నేనైతే షెడ్యూల్ చేసేసి డైలీ ఒక్కొక్క వీడియో అయితే వదిలేస్తున్నాను. ఇంక ఈరోజు ఈ వ్లాగ్ మీరు ఎప్పుడు చూస్తారు ఏంటనేది అయితే తెలీదు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి అయితే 9 అయిందండి. ఇంకా మేము ఎవరు టిఫిన్ చేయలేదు, టీ తాగలేదు, ఏమీ చేయలేదన్నమాట. జస్ట్ లేచాము. నేను మా అమ్మాయి కూడా బ్రష్ చేసేసుకుని తల అయితే దువ్వేసుకున్నాం అనమాట. టైము వచ్చేసి పావు తక్కువ 9 అవుతుంది. ఇంక ఇప్పుడైతే గ్రైండర్లో పప్పు అయితే వెయ్యాలి. ఇదిగోండి, నేనైతే నిన్న ఈవినింగే పప్పు అయితే నానబెట్టాను. డాడీ లేచి మార్నింగ్ అయితే కడిగేశారు. డాడీ వెళ్ళిపోయారు అనమాట బయటికి. ఇంక ఈ పప్పు గ్రైండర్లో వేసేసి గిన్నెలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఈ పప్పు కడిగిన నీళ్ళు అవి ఉన్నాయన్నమాట. ఇంకా డాడీ మార్నింగ్ ఏమో టీ పెట్టేసుకుని తాగేసి వెళ్ళిపోయారు నార్మల్గా డ్యూటీకి. ఇంక ఈ గిన్నెలన్నీ ఉన్నాయన్నమాట. నేను వంట చేసినవి కూడా నేను బయట అయితే పెట్టలేదు, ఇవన్నీ కూడా ఇలానే ఉండిపోయినాయి. ఇవన్నీ కూడా బయట అయితే పెట్టేసేయాలి. దానికంటే ఫస్ట్ గ్రైండర్లో పప్పు వేసేసి అప్పుడు మిగతా పనులన్నీ కూడా చూసుకుంటాను నేను.
డాడీ మార్నింగే లేచి ఇంకా పప్పు అక్కడ ఉంటే డాడీ అయితే కడిగేశారనమాట. ఇంకా గ్రైండర్లో అయితే నేను పప్పు అయితే వేసేసానండి. డాడీ ఆల్రెడీ టీ అయితే పెట్టేసుకున్నారు కదా, ఇంకా నేను అదే గిన్నెలో అయితే మళ్ళీ అయితే టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక పక్కేమో పప్పు గ్రైండర్లో అవుతుంది, ఇంకొక పక్కేమో నేను ఇక్కడ స్టవ్ మీద కొన్ని వేడి నీళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా వేడి నీళ్ళు కొంచెం నేనైతే తాగేసి ఇంక ఇక్కడ టీ అయితే పెట్టేస్తున్నాను. ఈలోపు మా మహిగడు చెల్లెళ్ళు అందరూ కూడా లేచారనమాట. మా మహిగడికి ఫీవర్గా ఉండడం వల్ల 2 డేస్ నుంచి నాకైతే సరిగ్గా స్లీప్ లేదండి. అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం వాడికి ఫీవర్ తగ్గింది, సరేలే వాడిని మధ్యరాత్రిలో లెగిసి చూసుకోవాల్సిన అవసరం లేదు అనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫుల్ డీప్ స్లీప్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ లేవడం కూడా కొంచెం అయితే లేట్ అయింది. ఇంక ఇక్కడ ఒక పక్క టీ చూసుకుంటున్నాను, ఇంకొక పక్క వచ్చేసి మినపప్పు అయితే చూసుకుంటున్నాను అనమాట. గ్రైండర్లో వేసింది ఇడ్లీకి అయితే వేస్తున్నాను కదా. ఇంక ఇక్కడ 2.5 గ్లాసులు అయితే ఇడ్లీ రవ్వ అయితే వేస్తున్నానండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ కూడా రెడీ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. మా అమ్మాయి కూడా అప్పటికే ఆకలేస్తుందని చెప్పేసి అయితే అంటున్నాడు. ఇడ్లీ తిని కూడా చాలా రోజులైందని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా అయితే ఇడ్లీ చేస్తున్నాను, తినేద్దాము అందరం అని చెప్పేసి. ఎందుకంటే మేము లేచిందే 8:30కి ఎప్పుడో లేచాము. కొంతసేపు ఆడు నేను బయటకు అంతా తిరిగిన తర్వాత, వాడంటే మా మహిగడు, కొంచెం సేపు అలా అలా బయట తిరిగిన తర్వాత ఇంకప్పుడైతే బ్రష్ అంతా చేసుకుని తర్వాత జడంతా వేసుకుని అప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా అందుకని చెప్పేసి వాడు కూడా ఆకలేస్తుందని చెప్తున్నాడు. ఇంక ఈ లోపు వాడికి కొన్ని స్నాక్స్ అయితే ఇచ్చాను అనమాట. ఇంక ఇక్కడ పప్పు అవుతూ ఉంది కదా, టీ కూడా ఒక స్టవ్ మీద అయితే అవుతూ ఉంది. ఇంకా షింక్లో ఉన్న గిన్నెలు అలాగే ఏవైతే కడగాల్సిన గిన్నెలు అవన్నీ ఉన్నాయో ఇంకా అవన్నీ తీసేసి అయితే బొట్లో వేసేద్దాం అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసేసి అయితే బొట్లో వేసేస్తున్నాను. మినపప్పు అయితే డాడీ షింక్లోనే కడిగేశారండి. అంతకుముందు చాలాసార్లు అయితే ఏం చేసేవారంటే మినపప్పు అంతా కూడా షింక్లోనే వేసేసేవారు. అదంతా కూడా అడ్డుకు పడిపోయి అదంతా నేను తర్వాత అయితే క్లీన్ చేసుకోవాల్సి వచ్చేది. ఇంక ఈసారి అయితే అలా ఏం చేయలేదనమాట. ఏదైనా ఒక గిన్నె ఉంటే అందులో అయితే వేశారు, లేదంటే కనుక మొత్తం షింక్లో వేసుంటే నాకు అది ఇంకొక పని అయితే ఎక్స్ట్రా అయ్యేది. ఇంకా ముందు రోజు నైట్ నేను ఇక్కడ మునక్కాడ కర్రీ అయితే చేశాను అనమాట. డాడీ భోజనం చేసేసిన తర్వాత అంటే నైట్ పడుకునేటప్పుడు డాడీకి కూడా మేమైతే భోజనం పెట్టలేదండి. అన్ని గిన్నెలు తీసుకెళ్ళిపోయి అక్కడైతే పెట్టేసుకుని తొందరగా పడుకున్నాం అనమాట. ఇంకా ఆయన భోజనం ఆయనకే చేయడం వల్ల ఈ గిన్నెలన్నీ కూడా మిగిలిపోయిన కర్రీస్ అవన్నీ తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. అదే మేము పెట్టుంటే కనుక మిగిలిపోయిన కర్రీస్ ఇవేమైనా ఉంటే కనుక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేవాళ్ళము. ఇంకా డాడీ తినడం వల్ల ఇవన్నీ కూడా లోపల పెట్టలేదు. ఇంకా కొంచెం కర్రీ అలాగే రైస్ కొంచెం అంతా మిగిలిందనమాట. మధ్యాహ్నం మాకు కుక్క పిల్లకైనా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసేస్తున్నాను నేను. మునక్కాడ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందనమాట. తిందాం అనుకున్నాను కానీ ఆఫ్టర్నూన్ అయితే మర్చిపోయానండి. అలానే మూత అయితే వేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ అవి తీసాను కదా కర్రీ, అలాగే రైస్ తీసిన గిన్నెలన్నీ కూడా ఉన్నాయి కదా, ఇంక ఇవి కూడా అయితే పెట్టేశాను అనమాట. షింక్లోని బుట్టలో అయితే పెట్టేశాను, బయట అయితే వేసేద్దాం అని చెప్పి. ఇక్కడ చట్నీకి అయితే ఆల్రెడీ పల్లీలన్నీ వేయించేసి నేను పక్కన పెట్టేసుకున్నానండి. ఇంక ఈరోజు పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసే అంత టైం అయితే లేదు. ఒక పక్కనేమో టీ అవుతుంది, ఇంకొక పక్కేమో వేడి నీళ్ళు పెట్టాను అనమాట మా మైగడికి. ఇంక అందుకని చెప్పేసి ఇవేం ఫ్రై చేయలేదు. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అలాగే పుట్నాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అలాగే ఈ సాల్ట్ వేసేసి ఇంకా మా చెల్లికైతే ఇచ్చానమాట. నువ్వు చేసేది నేను ఈలోపు పప్పు అయిపోయింది తీసేస్తానని చెప్పేసి పప్పు అంతా కూడా అయితే తీసానండి. నేను అంతకుముందు చాలాసార్లు ఇడ్లీ ఎప్పుడైనా మార్నింగే పప్పు వేసుకున్నాను అనుకోండి, అప్పుడు కొంచెం సేపు అయినా సరే దానికి రెస్ట్ ఇచ్చేదాన్ని. ఇంక ఈరోజైతే అసలు రెస్ట్ కూడా ఇవ్వలేదనమాట. జస్ట్ తీసి ఇడ్లీ రవ్వ అయితే కలిపేసి ఇంకా నాకు కొంచెం గిన్నెలోకి అయితే తీసేసుకుని ఎంత కావాలో అంత గిన్నెలోకి తీసేసుకుని సాల్ట్ అలాగే వాటర్ అయితే యాడ్ చేసేసుకుని ఇంకా ఇడ్లీలు అయితే వేసేసాను అనమాట. ఒక్క 10 నిమిషాలు కూడా వదలలేదు నేనైతే రెస్ట్ ఇవ్వడానికి. ఇంకొక పక్కేమో చెల్లి ఆల్రెడీ 9:30 అయిపోతూ ఉంది టిఫిన్ తిందాం అనుకునేసరికి. ఇంకా చెల్లికైతే బట్టలు మిషన్లో వేసేయని చెప్పేసి అన్నాను అనమాట. తనైతే బట్టలు వేస్తూ ఉంది. ఇంక ఇక్కడ నేనైతే ఎక్స్ట్రా పిండి ఏదైతే ఉందో అదంతా కూడా ఈ స్పాచులాతో తీద్దామని చెప్పేసి చాలాసేపు అయితే ట్రై చేశాను అనమాట. ఎంత ట్రై చేసినా సరే ఆ స్పాచులాకు ఉండిపోతుంది, లేదంటే ఈ గిన్నెకు ఉండిపోతుంది. ఇంకా చాలాసేపు ఒక 2-3 మినిట్స్ అయినా సరే ట్రై చేసి ఇంకా దీనికంటే మన చెయ్యే బెటర్ అని చెప్పేసి ఇంకా చేత్తోనే ఏడ్ చేసుకున్న పిండి అంతా కూడా అయితే తీసాను అనమాట.
ఇంక ఇడ్లీ ఎప్పుడవుతుందా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక పక్కేమో చట్నీ అవుతూ ఉంది కదా, ఇంకొక పక్క ఇడ్లీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారనమాట. మా చెల్లిని నువ్వు ఫాస్ట్గా చట్నీ చేయని చెప్పేసి అనేసరికి తనైతే చట్నీ అంతా 2 మినిట్స్లో మిక్సీ చేసేయచ్చు, నువ్వు తొందరగా ఇడ్లీ కానివ్వని అయితే చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి ఇడ్లీని అయితే కొంచెం హైలో పెట్టేశాను అనమాట. అంతకుముందు ఎప్పుడు ఇడ్లీ చేసినా సరే సిమ్లోనే పెట్టించేసి ఉడికించేదాన్ని, లేదంటే సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో ఉండేదన్నమాట. ఇంకా అలా కాకుండా కొంచెం హై ఫ్లేమ్లో అయితే పెంచాను, ఇడ్లీ ఫాస్ట్గా అవుతుంది కదా అని చెప్పేసి. ఇంక ఈలోపు టీ అయితే మరిగింది, ఇంకా టీ అయితే వేసేసుకున్నాను. చట్నీ కూడా అయిపోయిందనమాట. ఇంకా చట్నీ పక్కకైతే తీసాను, కొంచెం స్పైసీగా అయితే ఉంది. ఇంకా తాలింపు అయితే వేద్దాం కదా అని చెప్పేసి పక్కకైతే ఉంచాను. ఇంక ఇక్కడ నేనైతే టీ వేసుకుంటూ ఉంటే చెల్లెలు కూడా వచ్చారనమాట. టీ కావాలని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా సరేలే తర్వాత ఎలాగ ఇడ్లీ తింటాం కదా, చట్నీ టీ మళ్ళీ ఒకసారి అయితే తాగుదాం అని చెప్పేసి నేనైతే కొంచెం టీ వేసుకున్నాను అనమాట. చెల్లెళ్ళ దగ్గర కూడా టీ అయితే వేసేసి ఇచ్చేసానండి. ఇంకా చెప్పాను కదండి చట్నీ అయితే తాలింపు వేయాలని చెప్పేసి. ఒక పక్క ఏమో స్టవ్ ఖాళీ అయితే అయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒకసారి సాల్ట్ అదంతా సరిపోయిందా లేదని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాను. సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసేసినా సరే మనకి స్పైసీ లెవెల్ అంతా తగ్గుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే చూశాను. అలా ఏం లేదు, చట్నీ తాలింపు వేస్తేనే తగ్గేలా అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చిన గిన్నెలన్నీ కూడా ఉన్నాయండి, ఇవన్నీ కూడా బయట పెట్టాల్సి అనమాట. ఇంకా బయట ఉన్న గిన్నెలన్నీ కూడా తీసుకొచ్చేసి వెళ్ళి సర్దేసి ఆ బుట్ట కూడా అయితే ఖాళీ చేసేసింది. ఏవైతే గిన్నెలు కడిగిన తర్వాత పెడతామో ఆ బుట్ట కూడా ఖాళీ చేసింది అనమాట. ఇంకా గ్రైండర్ కూడా కడగాల్సింది ఉంది. చెల్లికైతే చెప్పాను బయట అయితే పెట్టామని చెప్పేసి. మేమైతే మార్నింగ్ లేవలేదండి, లేట్గా లేచాం కదా. ఇంకా డాడీ అయితే పచ్చిరొయ్యలు అతను వస్తే పచ్చిరొయ్యలు కూడా తీసుకున్నారనమాట. ఇంకా టిఫిన్ అంతా తినేసిన తర్వాత పచ్చిరొయ్యలు అయితే చేయాలి. ఇంకా చెల్లికైతే చెప్పాను బుట్ట బయట పెట్టేసాయని చెప్పేసి. ఇంకా మిషన్లో బట్టలు కూడా అవుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడు ఏదైతే పిండి ఉందో దీన్ని అయితే <laughs> ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి మళ్ళీ అయితే తీసానమాట. మళ్ళీ తీసి ఇంకా సాల్ట్ అంతా కలిపేస్తున్నాను. ఎందుకు కలిపినాను ఏంటనేది మీరు వీడియో కంటిన్యూగా చూస్తే కనుక మీకే తెలుస్తుంది. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు ఏమైంది, ఏం చేశాను ఏంటనేది. ఇంక ఇక్కడ మళ్ళీ పిండి అయితే తీసేసి కలుపుతూ ఉన్నాను అనమాట. మొత్తం ఇడ్లీలు మొత్తం పైకి అయితే పొంగిపోయినాయండి. హైలో పెట్టడం వల్ల, లేకపోతే నేను ఇడ్లీ నూకకు బదులు లేకపోతే ఉప్మా రవ్వ వేసానా అని చెప్పేసి చాలాసేపు అయితే కన్ఫ్యూజ్ అయిపోయాను. అలా ఏం చేయలేదు, కానీ ఎందుకు అయ్యింది ఏంటి అనేది అయితే నాకు అస్సలు ఏమీ అర్థం కాలేదు. ఇంక ఇక్కడ చట్నీ అయితే ఫాస్ట్గా తాలింపు వేసేసి అదే ప్యాన్లో అయితే అట్టు వేసాను అనమాట. ఎందుకంటే ఇడ్లీ మొత్తం పాడైపోయింది కదా, ఇంకా అట్టైనా తింటారులే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పిండి ఇంకా ఎక్స్ట్రా పిండి అదంతా ఏం తీసుకోకుండా సాల్ట్ అంతా కూడా ఏ పిండి అయితే ఉందో అందులో అయితే కలిపేసుకున్నాను. అనుకుంటూ ఉన్నాను ఇంట్లో వాళ్ళందరూ ఇడ్లీ కోసం చాలా వెయిట్ చేశారు, ఇడ్లీ ఎలాగా పాడైపోయింది, ఈ అట్టైనా మంచిగా రావాలి, లేకపోతే కనుక ఇంట్లో వాళ్ళు ఇది కూడా తినలేరని చెప్పేసి అయితే చాలాసేపు అనుకుంటానే ఉన్నాను అనమాట. నాకు డౌటు, ఎందుకంటే ఒక్కొక్కసారి డాడీ ఏం చేస్తూ ఉంటారంటే ఏమైనా సరుకులు తెచ్చారనుకోండి, ఇప్పుడు ఎలాగా ఈ మనకు మినపప్పు అయితే కడిగేసి ఇచ్చారో అలాగే మేము ఏమైనా సరుకులు డాడీ నైట్ తెచ్చినవి మార్నింగ్కి సర్దుకోలేదనుకుంటే కనుక ఆయనే సర్దేసి అయితే వెళ్ళిపోతారు. ఆ డబ్బాలు కనిపిస్తూ ఉంటాయి కదా, అలా ఏమైనా ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ డబ్బాలో వేస్తారేమో అని చెప్పేసి చాలాసేపు అనుకున్నాను. లేదనమాట, నేను వెంటనే ఒక 2 మినిట్స్ లేదంటే 5 మినిట్స్ కూడా రెస్ట్ ఇవ్వకుండా అయితే వేసాను కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీలు అన్నీ కూడా ఎలా అయితే అయిపోయినాయి. మొత్తం చూడండి, నేను ఎంత నీట్గా అయితే వేసానో, మంచిగా వస్తాయి పొంగుతాయి అని చెప్పేసి అయితే వేసాను. అలా ఏం పొంగలేదనమాట. పిండి వడియాలు వస్తాయి కదా, అలా అయితే అయిపోయినాయి. నాకు అప్పుడే డౌట్ వచ్చింది నేను ఏదో తేడా చేస్తానని చెప్పేసి. అలా ఏం కాదు, జస్ట్ ఒక 10 మినిట్స్ అయినా ఇడ్లీ పిండికి రెస్ట్ ఇచ్చి ఉంటే కనుక ఇవేమో మంచిగా వచ్చేవి. నేను అలా చేయకపోవడం వల్ల అనమాట మొత్తం ఇవి ఇలా అయితే పాకిపోయినాయి అనమాట. నాకు స్పూన్కి తీయడానికి కూడా రావట్లేదు, చల్లారబెట్టినా సరే రావట్లేదు, చల్లారబెట్టకపోయినా రావట్లేదు, వేడి మీద తీసినా సరే రావట్లేదు. మనకి వేడి మీద ఇడ్లీలు తీస్తే కొంచెం వంగిపోతాయి, అంటే ఇడ్లీ షేప్ ఎలా ఉందో అలా అయితే రాదు. కానీ ఇవి అలా కూడా రావట్లేదు అనమాట. మొత్తం అన్నీ పోయినాయి. ఇంకా పై 3 గిన్నెలు పక్కకు పడతాయి. ఇంకా లాస్ట్ గిన్నె అయితే మొత్తం దారుణం అనమాట. అన్నంలాగా మొత్తం ఇడ్లీ గిన్నె అంతా పాకేసింది. ఇంకా చెల్లెలు అయితే చూశారు, ఇంకే మాకు ఇది వద్దని చెప్పేసి అనమాట. మా మైగడేమో పాపం వెయిట్ చేస్తూ ఉన్నాడు టిఫిన్ కోసం అని చెప్పేసి. కంగారుగా ఉన్నప్పుడే ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి అయితే నాకు అనిపించింది. ఇంక ఇవన్నీ కూడా సైడ్కి అయితే పెట్టేసి ఫాస్ట్గా ఫాస్ట్గా అయితే అట్టు అయిపోయేలా అయితే చూశాను అనమాట. ఇంకా దగ్గరే ఉండి అట్టు కూడా మంచిగా కాలేలా అయితే చూసేసి ఇంకా అట్టు అయితే తీసుకెళ్ళిపోయి మా చెల్లెలకి మా మైగడికి అయితే ఇచ్చాను. ఇంకా అయిన ఇడ్లీలో ఒక్కటైతే మంచిగా అనిపించింది అనమాట. సరేలే అదైనా తింటాడని చెప్పేసి మా మైగడికి అయితే తీసుకెళ్ళి అయితే ఇచ్చాను. ఆ ఒక్క ఇడ్లీని ఆడ అలా తింటూ ఉన్నాడు. ఇంకా వీళ్ళనైతే ఇది షేర్ చేసుకోమని అయితే చెప్పి ఇచ్చేసి ఇంకా నేనైతే వెళ్ళి అట్టు వేసుకున్నానండి. ఇంకా చెల్లెళ్ళందరికీ కూడా ఒక అట్టు అయితే వేసి ఇచ్చాను కదండి, నేను కూడా ఒక అట్టు అయితే వేసి తెచ్చుకున్నాను అనమాట. నేను టిఫిన్ తినేసరికి టైం వచ్చేసి 10:30 అయితే అయ్యింది. ఇంక ఇక్కడ నేను తింటూ ఉంటే అప్పుడే మా మహిగడైతే వచ్చాడనమాట. చాలాసేపు ఆడుకుని ఆడుకుని అప్పుడైతే నా దగ్గరికి వచ్చాడు. ఇంకా వాడైతే యాపిల్ తెచ్చుకున్నాడు అనమాట. నాకు ఇది కట్ చేసి ఇవ్వని చెప్పేసి అంటూనే ఉన్నాడు. లేదు నేను టిఫిన్ తిన్న తర్వాత చేసిస్తానని చెప్పినా సరే అస్సలు ఊరుకోలేదనమాట. ఇక్కడ చూడండి వాడు చట్నీ తీసి యాపిల్కి ఎలా పోస్తూ ఉన్నాడో. కొంచెం సేపు అయితే ఉన్నాడు. ఇంకా వాడికి కూడా కొంచెం అయితే తినిపించాను. ఇంకా తినిపించేసిన తర్వాత కొంతసేపు అయితే నా దగ్గరే ఉండి తర్వాత మళ్ళీ వాళ్ళ పిన్ని వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఆడుకున్నాడు అనమాట. నేనైతే కూర్చుని టిఫిన్ అయితే తినేసాను. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత అయితే మళ్ళీ వచ్చాడండి. ఇంకా కొన్ని యాపిల్, కొన్ని గ్రేప్స్, అలాగే యాపిల్ అయితే చక్కగా పీల్ చేసేసి ఇంకా కట్ చేసి అయితే ఇచ్చాను. ఇంకా వాడైతే తీసుకుని అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఈ గ్రేప్స్ అంతా కూడా వాడే వాష్ చేసుకున్నాడు. ఇంకా ఆ గుత్తితో తీసుకెళ్ళిపోయి వాష్ చేసుకుని ఇంకా తెచ్చుకున్నాడు అనమాట నా దగ్గరికి. నేను యాపిల్ కట్ చేస్తూ ఉంటే వాటి నుంచి ఆ గుత్తు నుంచి వాడే అన్నీ విడదీసి అప్పుడైతే వాళ్ళు బయటికి తీసుకెళ్ళిపోయి అయితే నేను బయట కూర్చుని తింటానని చెప్పేసి ఇంక తీసుకెళ్తా ఉన్నాడు. ఇంక ఈలోపు చెల్లి అయితే టీ పెట్టిందనమాట. టిఫిన్ తిన్న తర్వాత టీ అయితే తాగుదాం అని చెప్పేసి. ఇంక ఈ పచ్చడిలన్నీ కూడా నేను చేయాల్సినవి అనమాట.
ఇంకా చెల్లి లోపు టీ అయితే కాగిపోయింది, ఇంకా తీసుకొచ్చింది. ఒక పక్క మా అమ్మగారు తింటూ ఉంటే ఇంకా మేమైతే టీ తాగుతూ ఉన్నాము. ఇంకా చెల్లి అయితే వచ్చిన గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి బయట అయితే వేసిందండి. వర్షం పడుతూ ఉందన్నమాట, చిన్న చిన్న చినుకులు అయినా సరే బయట అయితే కూర్చుని గిన్నెలన్నీ కూడా కడిగేస్తుంది. నేను ఈ లోపు పచ్చిరొయ్యలు అయితే చేసేస్తున్నాను అనమాట. బయట నేనైతే పచ్చిరొయ్యలు చేస్తున్నానండి. ఇంక లోపు బట్టలన్నీ కూడా అయిపోయినాయి అంట. ఇంకా మా చెల్లి అయితే బట్టలన్నీ కూడా తీసుకుని అయితే వచ్చింది. ఒక చెల్లేమో బట్టలు అయితే ఆరేద్దామని చెప్పేసి బట్టలన్నీ తీసుకొచ్చింది. ఇంకొక చెల్లి వచ్చేసి అయితే గిన్నెలు కడుగుతూ ఉంది. ఇంకా నేనైతే పచ్చిరొయ్యలు అయితే చేసేస్తున్నాను అనమాట. అవిగోండి బుట్టలోని బట్టలన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా మా చెల్లి అలాగే మా మైగడ అయితే వెళ్ళి ఈ బట్టలన్నీ ఆరేస్తారు. ఈ పచ్చిరొయ్యలు తీసుకోవడానికి 100 రూపీస్ తీసుకున్నారు, కానీ చేస్తే మాత్రం ఒక 25 రూపీస్కి 50 రూపీస్కి వర్త్ అయ్యే రొయ్యలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఎక్కువ ఏమీ రావట్లేదు. అందులో చాలా వరకు తలకాయలన్నీ కూడా మెత్తగా అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ అయితే తీసేసి చక్కగా క్లీన్ చేసేసుకుని ఇంకా తీసుకెళ్ళిపోయి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంక ఈలోపు చెల్లెలు అయితే బట్టలన్నీ కూడా ఆరేస్తారనమాట. స్టవ్ మీద ఒక పక్క అయితే ప్రాన్స్ పెట్టేశాను, ఇంకొక పక్క ఏమో రైస్ పెట్టేద్దాం అని చెప్పేసి ఇంకా రైస్ అంతా కూడా అయితే కడిగేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి నేను ప్రాన్స్ ఏదైతే గిన్నెలో చేశానో ఆ గిన్నె అయితే బయట పెట్టుకుని ఇంట్లోకి అయితే తీసుకొచ్చాను అనమాట. వేడివేడి గింజ అంతా వేస్తే కొంచెం ఆ నీచు వాసన అంతా పోతుంది కదా అని చెప్పేసి ఇంట్లోకి అయితే తీసుకొచ్చాను. రైస్ పెట్టేద్దాం అని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా రైసే పెట్టాను అనమాట. నీచు కూర కదా కొంచెం ఎక్కువ తింటారా అని చెప్పేసి ఎక్స్ట్రా రైస్ అయితే పెట్టాను. అందుకని చెప్పేసి ఇలాగ పెద్ద గిన్నెలు అయితే వండుతూ ఉన్నాను నేను ఇక్కడ. ఇంకా రైస్ అంతా కూడా కడిగేసిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేశానండి. రైస్కి ఎంతవరకు వాటర్ కావాలో అంతవరకు వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంక ఈరోజు నేను వచ్చేసి పచ్చిరొయ్యలు అలాగే వంకాయ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి ఆనియన్స్ ఇవన్నీ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. రెసిపీ ఏం చూపించలేదు కానీ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడైతే ఈ రెసిపీ చూపించకూడదు అని చెప్పేసి వంట కానిచ్చేస్తానో అప్పుడే కర్రీ మంచిగా అయితే వస్తుంది అనమాట. నిజంగా కర్రీ చాలా చాలా బాగా వచ్చింది, మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇదిగోండి నేను ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకుని కర్రీ స్టవ్ మీద పెట్టుకునేసరికి రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా కర్రీ చూడండి మంచి దగ్గరగా అయితే వచ్చింది. నేను ఏదైతే దాకలో పచ్చిరొయ్యలన్నీ వేయించానో ఇంకా అదే దాకలో అయితే పెట్టేశాను అనమాట కర్రీ. నాకు ఫుల్ హెడేక్ అయితే వచ్చేసింది. ఇంకా అందుకని చెప్పేసి హెడ్ బాత్ చేద్దామని రైస్ అయిపోయిన తర్వాత గింజ అంతా చల్లారబెట్టేసి ఇంకా హెయిర్కి అయితే గింజ అయితే అప్లై చేసేసుకున్నాను అనమాట. అప్పటికే ఒక 10 మినిట్స్ ఏమో అయిపోయింది గింజ అంతా అప్లై చేసేసుకుని. బయట వర్షం చినుకులు పడుతూనే ఉన్నాయి, ఇంకా అయినా సరే హెడ్ బాత్ చేద్దామని చెప్పేసి గంజి అయితే అప్లై చేసుకున్నాను. గంజి అలాగే షాంపూ అనమాట. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. కర్రీ అంతా ఆఫ్ చేసేసిన తర్వాత ఇంకా నేనైతే వెళ్ళి హెడ్ బాత్ అయితే చేసేసి వచ్చానమాట. ఇంక ఇప్పుడైతే మేము భోజనం అయితే చేసేయాలి. డాడీ కూడా వచ్చారనమాట భోజనానికి. అప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి పావుతక్కువ 2 అయితే అవుతుంది. ఇంక అప్పుడైతే మేము భోజనానికి అయితే కూర్చున్నాము. పావుతక్కువ 2 కాదు 1:30 అలా అవుతుందన్నమాట. ఇంకొక పక్క మా మైగడికి అయితే కలిపేసి ఇచ్చాను, వాడు తింటూ ఉన్నాడు వాడి చేతితోటి. ఇంకా నేను కూడా అయితే ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకుని తెచ్చేసుకుని ఇద్దరం అయితే కలిసి కూర్చుని అయితే భోజనం అయితే చేస్తామండి. నిజంగా చాలా చాలా బాగుందన్నమాట వంకాయ అలాగే పచ్చిరొయ్యల కర్రీ.
భోజనం అయితే చేస్తామండి. మా మహిగని అయితే పడుకోబెట్టేసాను అనమాట. టైం వచ్చేసి 2, 2:30 అయిపోతుంది. ఇంకా వాడైతే పడుకున్నాడు. నేనైతే ఇలా బయటకు వచ్చాను అనమాట. తుప్పర్లు అయితే పడతా ఉన్నాయి. అటువైపు చూడండి, ఫుల్ మేఘం అయితే పట్టేసింది. ఇంకా ఇటువైపు కూడా ఫుల్ మేఘం అనమాట. చినుకులు పడుతూ ఉన్నాయి, నా మొహం మీద పడుతున్నాయి చూడండి. చినుకులు అయితే అలా పడుతూ ఉన్నాయి. మా వారి బర్త్డే కోసం అని చెప్పి తెచ్చాం కదా చాక్లెట్స్ మార్కెట్ నుంచి. అవైతే స్కూల్లో పిల్లలకి ఇవ్వలేదన్నమాట. అవి స్కూల్లో పిల్లలకి ఇవ్వలేదన్నమాట. చాక్లెట్స్ ఎలవ్ లేదని చెప్పారు. ఇంక ఇంట్లో ఉంటే ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేనే తినేస్తున్నాను. కిందకోండి ఇటువైపు మొత్తం మేఘం అనమాట. మీకు ఆ చేనులో కనిపిస్తుందా? తుప్పర్లు తుప్పర్లు పడుతూనే ఉన్నాయి. అయినా సరే నేను బయట ఇలా తిరుగుతూ ఉన్నాను. పాకలంతా కూడా తుప్పర్లు అయితే పడతా ఉన్నాయి. మీకు చూపిద్దామంటే నా చేతి మీద పడట్లేదు. ఇంకా మా చెట్టుకున్న జాంకాయలు చూడండి. చెట్టు చిన్నదే కానీ ఎన్ని కాయలు అయితే ఉన్నాయో. ఇదిగోండి, అన్నీ జంట జంటగా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మార్నింగ్ ఆరేసాం కదా బట్టలు, మార్నింగ్ ఉతికిన బట్టలు అన్నీ కూడా ఇక్కడ అయితే ఆరేసాము దండం మీద ఇంటి లోపలే. మళ్ళీ వర్షం ఎక్కువైపోయింది అనుకోండి, మళ్ళీ లోపల వేయాలి బయట వేయాలి అని చెప్పేసి ఇంకా లోపల అయితే ఆరేసాం అనమాట. చూడండి, చూస్తూ చూస్తూ ఉండగానే వర్షం అయితే పెద్ద పెద్దగా అయితే అయిపోతుందన్నమాట. మొత్తం ఇదంతా కూడా చుట్టూ తడిచిపోయింది. ఇంకా ఫుల్ వర్షం. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అయితే అవుతుంది. మా మాయగడ అయితే ఇంకా లేవలేదు. నేనైతే ఇంకా బయటే ఉన్నాను. హెడ్ బాత్ చేశాను కదా, ఇంకా తలంతా చిక్కు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూడండి వాతావరణం. అయితే తలంతా అయితే చిక్కు తీసేసుకుని మళ్ళీ క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. బయటే కూర్చున్నాను తమ్ముడితో కలిసి. ఇంకేమనుకుంటున్నాను. శ్రీకారం చుడుతున్నట్టు ప్రకారం చూస్తూ చూస్తూ ఉన్నాను. కుళాయి నీళ్ళు వస్తున్నాయి అనమాట. ఇంకా బిందె ఇవన్నీ కూడా ఖాళీ అయితే అయిపోయినాయి. ఇంకా ఫస్ట్ అయితే కుళాయి నీళ్ళు పట్టేస్తా. వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా అప్పటికి మా మహిగడైతే లేచాడండి. కరెక్ట్గా కుళాయి నీళ్ళు వస్తున్నాయి పడదాం రండి అని చెప్పేసి చెల్లెలకు పిలిచేటప్పటికి మా మహిగడైతే లేచాడనమాట. ఇంకా చెల్లెలే కుళాయి నీళ్ళన్నీ పట్టేసి అయితే ఇంట్లోకి తెచ్చారండి. ఇంకా మా పక్కింటి వాళ్ళందరూ నీళ్ళు అయితే పట్టుకుంటూ ఉన్నారు. ఇంకా ఈ లోపు చెల్లైతే టీ అయిపోతే ఇంకా తీసుకొచ్చి అయితే ఇచ్చిందనమాట. బయట అంతా వర్షం పడుతూ ఉంటే మేమందరం చక్కగా బయట అయితే కూర్చుని టీ అయితే ఎంజాయ్ చేసాము. వేడి వేడి టీ, ఇలాగే స్నాక్స్ ఉండి వర్షంలో చూస్తూ వర్షాన్ని చూస్తూ ఇలాగ టీ తాగడం, స్నాక్స్ తినడం చాలా చాలా బాగుంటుంది కదా. మేమైతే స్వీట్ కార్న్ కోసమో లేదంటే స్నాక్స్ కోసం అయితే చూసాం, కానీ మాకు స్నాక్స్ కానీ స్వీట్ కార్న్ కానీ తెచ్చేవాళ్ళు అవైలబిలిటీ అయితే లేదనమాట మాకు. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా తెచ్చుకోలేదు స్నాక్స్ ఏమీని.
తమ్ముడికి అయితే తీసుకురమ్మని చెప్దాం అనుకునేసరికి వాడి ఇంటికి అయితే వచ్చాడు, వర్షం ఎక్కువ వచ్చేస్తుందని చెప్పేసి. ఇంక ఇప్పుడు బయట నుంచి స్నాక్స్ తెచ్చుకునే ఆప్షన్ అయితే లేదు కాబట్టి ఇంక ఇంట్లోనే నేను ఈ పొటాటో చిప్స్ ఫస్ట్ టైం అనమాట ట్రై చేస్తున్నాను. యూట్యూబ్లో చూశాను, పొటాటో చిప్స్ కంటూ సెపరేట్గా పొటాటోస్ ఉంటాయంట, వాటితో చేస్తేనే అవి క్రిస్పీగా వస్తాయంట, వీటితో చేస్తే మంచిగా రావు అని చెప్పారు. అయినా సరే నేను కొంచెం డేర్ చేసి అయితే ట్రై చేయాలనుకుంటున్నాను. శనగపిండితో కలిపి బజ్జీలు చేద్దాం అనుకుంటే పిండి కూడా కొంచెం తక్కువే ఉంది, మేబీ సరిపోతే కనుక వేసేస్తా. ఇంత పిండి ఉంది, ఇది ఏం సరిపోతుందో చెప్పండి. ఇంకా పొటాటో చిప్స్ అయితే ట్రై చేస్తాను, వస్తాయి రాంది అయితే నాకు తెలీదు. రెసిపీ అంతా లాస్ట్లో ఎలా చేశాను ఏంటనేది లాస్ట్లో చూద్దురు, కానీ షార్ట్ వీడియోలో పెడతాను. ఇంక ఇప్పుడైతే చిప్స్ చేసేస్తాను, మళ్ళీ తర్వాత క్లిప్లో అయితే మీరు చూస్తారు ఎలా వచ్చాయి ఏంటనేసి చెప్పేసి.
ఇంకా చిప్స్ అయితే ట్రై చేశాను, కానీ చిప్స్ మొత్తం అట్టర్ ఫ్లాప్ అనమాట. ఇంకా ఆయిల్లో వేయగానే అవి గట్టికైతే, అంటే నేను ఏదైతే స్పూన్తో వేసానో ఆ స్పూన్కి అయితే అతుక్కుపోతున్నాయి. ఇంకా ఈ కొత్త కొత్త వెరైటీస్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా మనకు వచ్చిన ఈ పొటాటో బజ్జీలు అయితే వేసాను శనగపిండి కలిపేసి. ఆ శనగపిండి కలపడం కూడా కొంచెం పలచగా అయితే కలిపేసాను అనమాట. ఇంకా అది కూడా మెత్తగా అయితే అయిపోయి ఇలా క్రిస్పీగా ఏమీ లేకుండా అప్పటికి తినడానికి అయితే పనికి వచ్చేలాగా అయితే అయినాయండి బజ్జీలు. ఇంకా స్నాక్స్ తినేసాక ఇంకా ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఇంక ఇవన్నీ కూడా చెల్లి మార్నింగ్ కడిగిన గిన్నెలు ఇంకా అవన్నీ కూడా లోపలికైతే తీసుకొచ్చాను. ఇవన్నీ సర్దేసి ఉన్న గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టి కడిగేద్దాం అని చెప్పేసి ఇంకా గిన్నెలన్నీ కూడా సర్దేసిన తర్వాత మార్నింగ్ చేసిన కర్రీ అలాగే రైస్ అయితే కొంచెం కొంచెం మిగిలాయండి. ఇంక ఇవన్నీ అయితే తీస్తాను. ఇంక ఇప్పుడు కడగాల్సిన గిన్నెలు వచ్చేసి ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టాలి. ఇంకా బుట్ట ఆల్రెడీ లోపలికి అయితే తెచ్చాను కదా, ఇంక ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే ఫస్ట్ బుట్టలో వేసేసి అప్పుడైతే బయట పెట్టాలి. ఇంకా బయట అయితే చినుకులు పడుతూనే ఉన్నాయండి, తుప్పర్లు అలాగే కంటిన్యూగా పడుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ బర్డ్స్ అవన్నీ వచ్చి భలే అయితే అల్లరి చేస్తూ ఉన్నాయి. ఇంకా రైస్ కర్రీ ఇవన్నీ కూడా తీసాను కదండి, ఇంకొక సైడ్కి అయితే సర్దేస్తున్నాను అనమాట. కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని ఇంకా అప్పుడైతే గిన్నెలన్నీ కూడా కడిగేద్దాం అని చెప్పేసి ఇంకా ఈ కౌంటర్ టాప్ మీద పడిన అన్నం మెతుకులు ఇవన్నీ కూడా నేనైతే చేతితో తీస్తానండి. ఏవైతే కొన్ని ఉన్నాయో అవన్నీ కూడా తీసుకెళ్ళిపోతే బయట పెట్టేద్దాం అని చెప్పేసి. ఇంక ఇదిగోండి మా పొటాటో చిప్స్ అయితే చేశాను కదా, ఇందులో కింద అయితే పడిపోయింది అనమాట ఈ చెత్త అంతా కూడా. దీన్ని అయితే ఒక ఫిల్టర్ చేద్దాం అని చెప్పేసి ఒక సైడ్కి అయితే వంచి పెట్టేస్తే ఈవినింగ్ ఏమైనా కర్రీ చేసుకోవాలంటే కూడా దీనిలో అయితే చేసేసుకోవచ్చు అని చెప్పేసి దీన్ని అయితే సైడ్కి అయితే ఇలా పెట్టాను అనమాట. అయినంత వరకు ఆ చెత్త అంతా కూడా ఆయిల్లోకి రాకుండా అయితే తీసి పక్కకైతే పెట్టాను.
అప్పటికి చాలా వరకు అయితే తీసి పక్కకు పెట్టాను, కానీ కొంతవరకు అయితే ఇంకా జారుకుంటూ వచ్చేస్తూనే ఉందండి. ఇంకా నేను దాన్ని ఏం చేయలేను కదా, ఆయిల్ అంతా తీసేసిన తర్వాత లాస్ట్లో ఉన్నదాన్ని స్పూన్తో తీసైనా పారేయచ్చు అని చెప్పేసి ఇంకా దాన్ని అయితే అలాగే వదిలేసాను. ఆయిల్ అంతా కూడా ఒక సైడ్కి అయితే వచ్చేసేలాగైతే పెట్టేశాను అనమాట. ఇంకా బయట అయితే బర్డ్స్ అయితే మంచి అల్లరి చేస్తూ ఉన్నాయి, వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా నేనైతే గిన్నెలన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టేసుకుని కడిగేస్తూ ఉన్నానండి. నేను గిన్నెలు కడిగేసరికి వర్షం వస్తూనే ఉంది, ఇంకా బయట ఏ పని చేసుకునేసరికి అయినా సరే వర్షం వస్తూనే ఉందన్నమాట. చిన్న చిన్న తుప్పర్లు పడుతూనే ఉన్నాయి. అస్సలు అంటే అస్సలు మార్నింగ్ నుంచి వర్షం తగ్గనే లేదండి, పడుతూనే ఉందన్నమాట. మా మయ్యగారు కూడా వచ్చి నేను ఏం చేస్తున్నానా అని చెప్పేసి నా వైపు అలా చూసి చూసి ఇంకా వెళ్తూ ఉండేవాడు అనమాట. వర్షం పడుతుంది, అమ్మ ఒక్కతే వర్షంలో ఆడేసుకుంటుందేమో అని చెప్పేసి వాడి పాడ వాడిది. వర్షం వచ్చిందంటే చాలు మనం వర్షంలోకి వెళ్దాం వర్షంలోకి వెళ్దాం అని చెప్పేసి అంటూనే ఉంటాడు వాడు. ఇంకా నేను వర్షంలో ఆడుకుంటున్నానేమో అని చెప్పేసి అని మా మైగడు అనుకుంటున్నాడు. నేనేమో బయట కూర్చొని తడుచుకుంటూ గిన్నెలు అయితే కడుగుతూ ఉన్నాను. ఇవన్నీ లోపల కూడా కడిగేసుకోవచ్చు, కానీ లోపల నేను గిన్నెలు అవి కడిగానంటే కింద ఫ్లోర్ మీద పడిపోతాయి. అసలు ఎక్కడ వాటర్ ఉంది ఏంటనేది కూడా కనిపించట్లేదు అనమాట ఆ ఫ్లోర్ మీద. ఇంకా ఎప్పుడైనా స్లిప్ అయిందంటే కనుక పొరపాటున స్లిప్ అయితే మా మహిగడే ఆల్మోస్ట్ ఒక 2-3 టైమ్స్ అయితే పడ్డాడు. ఇంకా అందుకని చెప్పేసి నాకు భయం వేసి ఇంకా వాడికైతే అంత రిస్క్ చేయలేక ఇంట్లో అయితే ఏమీ కడగమన్నమాట. చిన్న చిన్న టీ గిన్నెలు కడుక్కోవడము, లేదంటే టీ తాగిన గ్లాసులు అవి కడగడం చేస్తూ ఉంటాను తప్ప ఇలా ఎక్కువ గిన్నెలు అవి ఉంటే కూడా లోపలైతే అస్సలు కడగనండి. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట ఫాస్ట్గానే. మళ్ళీ మా మహిగారు స్నాక్స్ అడిగితే యాపిల్ ఉంటే కట్ చేసి మా చెల్లి అయితే ఇచ్చింది. ఇంక ఈరోజు అయితే బీరకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. బీరకాయలు ఇవన్నీ కూడా తీసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఈ బీరకాయలు ఆల్రెడీ చాలా రేస్ అయితే అయిపోయింది. ఇంకా బీరకాయ తొక్కలు కూడా అంతకుముందు కర్రీ చేసినప్పుడు తీసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట పచ్చడి చేద్దాం అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి ఉన్నాయన్నీ కూడా తీసేసి అయితే బయట పెట్టేశాను పచ్చడి చేయడానికి. రైస్ అయితే పెట్టేశానండి స్టవ్ మీద. ఇంకా కొంచెం టీ అయితే ఉంది, ఆ టీ వేడి చేసుకుని తాగేసిన తర్వాత ఇంకా అప్పుడైతే బీరకాయ పచ్చడి అయితే చేద్దామని చెప్పేసి అయితే బీరకాయ పచ్చడికి కావాల్సిన అన్నీ కూడా బయట పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో కొంచెం చికెన్ కర్రీ అయితే ఉందన్నమాట, ఇంకా అది కూడా తీసి అయితే బయట పెట్టాను. ఆల్రెడీ మార్నింగ్ చేసిన కొంచెం కర్రీ ఉంది కదా, చారు పెట్టేస్తే అప్పుడు బీరకాయ పచ్చడి ఇంకా అలాగే ఈ కర్రీ సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఎక్స్ట్రా కర్రీ కానీ ఏమీ చేయట్లేదు అనమాట. కొంచెం కర్రీ అలాగే పచ్చడి చారు వేసుకుని తినేసైనా ఉండొచ్చు అని చెప్పేసి ఇంకా చేస్తూ ఉన్నాను. ఇంకా బీరకాయ పచ్చడి వచ్చేసి ఇదే ఆయిల్లో అయితే చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నానండి. అందుకని చెప్పేసి ఈ సైడ్కి వచ్చిన ఈ ఎక్స్ట్రా శనగపిండి ఏదైతే ఉందో అదంతా తీసేసి అయితే పక్కకు పారేసాను. ఇంక ఈ లోపు అయితే కరెక్ట్గా రైస్ అయితే పొంగొచ్చేసేలా అయితే అయిపోయిందనమాట. నేను ఈ ప్రాసెస్ అంతా చేసుకునేసరికి ఒక పక్కేమో చారు పెట్టేశానండి, టీ వేడి చేసుకుని తాగేసి. ఇంకా చారు కూడా మరిగిపోయే స్టేజ్కి అయితే వచ్చేసేలా ఉంది, అన్నం కూడా పొంగైతే వచ్చింది.
ఇంకా నాకు ఏమైతే కావాలో అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను కదా. ఇంకా మా మైగడు పడుకుంటాడేమో అని చెప్పేసి ఫాస్ట్గా అయితే వంట పని స్టార్ట్ చేశానండి. అన్నం అయిపోయిన వెంటనే ఇంకా తీసేసి బీరకాయ పచ్చడికి కావాల్సి అన్నీ కూడా రెడీ చేసేసి బీరకాయ పచ్చడి అయితే చేస్తాను అనమాట. ఇంకా చారు కూడా తాలింపు అయితే అయిపోయింది. మా మైగడికి అయితే చారు అలాగే కొంచెం బీరకాయ పచ్చడి అయితే పెట్టాను, ఎక్కువేం పెట్టలేదన్నమాట. ఇంకా అందరం కూడా కూర్చుని భోజనం అయితే చేస్తాము. చాలాసార్లు అనిపిస్తుందండి ఎప్పుడైనా మనం కంగారుగా చేసిన వంటలే బాగా వస్తాయేమో అని చెప్పేసి. ఈ బీరకాయ పచ్చడి కంగారుగా చేశాను, అంతే బాగా వచ్చిందనమాట. కొంచెం బీరకాయ పచ్చడి అలాగే ఈ మార్నింగ్ మిగిలిన ఈ కర్రీ అయితే వేసేసుకుని నేనైతే భోజనం చేస్తాను. నేను భోజనం చేసేసరికి పావుతక్కువ 9 అయితే అయిందండి. అప్పటికే మా మైగడైతే పడుకున్నాడు. ఇంకా డాడీ కూడా వచ్చి డాడీ కూడా భోజనం చేసేసిన తర్వాత ఈ పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నాను, లేదంటే పాడైపోతుందని చెప్పేసి ఇంకా డాడీకి ఎంతవరకు కావాలో అంతవరకు తీసేసి అయితే సైడ్కి పెట్టేసి ఇంకా మిగిలిన పచ్చడి అంతా తీసుకెళ్ళి ఒక బాక్స్లో అయితే వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇలాగా చారు ఉంది, ఈ పచ్చడి కొంచెం అయితే సరిపోతుందని చెప్పేసి డాడీ వరకు కొంచెం అయితే తీసి అయితే పక్కకు పెట్టాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నేను మార్నింగ్ నుంచి చేసిన రెండు వంటలు కూడా ఫెయిల్ అయిపోయినాయి అనమాట. ఇడ్లీ ఫెయిల్ అయిపోయింది, అలాగే నేను చేద్దాం అనుకున్న పొటాటో చిప్స్ కూడా అయితే ఫెయిల్ అయిపోయింది. మీకు ఎప్పుడైనా ఇలాగా ఇడ్లీ ఫెయిల్ అవడం అనేది జరిగిందా లేదా అనేది అయితే నాకు కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ కనుక నచ్చితే డెఫినెట్గా అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe. Bye. Good night.